ఒకటవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈ రోజు దేవుని వాగ్దానము యెహోషువ ఒకటవ అధ్యాయము ఐదవ వచనము. నీవు బ్రతుకు దినములన్నిటను ఏ మనుష్యుడును నీ ఎదుట నిలవలేకయుండును. నేను మోషేకు తోడయుండినట్లు నీకును తోడయుందును. సహోదరి సహోదరులారా, ప్రభువు యెహోషువతో పలుకుతున్న మాటలివి. మోషే మరణం తర్వాత యెహోషువనే ఇశ్రాయేలు ప్రజలను నడిపించాడు. యెహోషువతో ప్రభు అంటూ ఉన్నాడు, నీవు బ్రతుకు దినములన్నిటిలో ఏ మనుష్యుడు నీ ముందు నిలబడలేడు. నేను మోషేకు ఎలా అయితే తోడుగా ఉన్నానో నీకు కూడా అలాగే తోడుగా ఉంటాను అని ప్రభు అంటూ ఉన్నాడు. ప్రభు మనకు తోడుగా ఉంటే మనము ఎటువంటి యుద్ధములో అయినా విజయాన్ని పొందగలము. ఎందుకంటే యుద్ధము మనం చేయడం లేదు, ప్రభువే మన తరఫున యుద్ధం చేస్తాడు. యుద్ధము యెహోవాదే. ప్రభువు యెహోషువతో ఏ యుద్ధము జరగదు అని చెప్పడం లేదు, కానీ ఎవరు నీ ఎదుట నిలబడలేరు అని అంటూ ఉన్నాడు. అంటే ఎన్ని యుద్ధాలు జరిగినా కానీ యెహోషువ తరఫున ప్రభువే శత్రువులతో యుద్ధం చేస్తాడు అని అర్థము. మన జీవితాలలో కూడా ఎన్నో శ్రమలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. మనకు శ్రమలు ఉండవు అని ప్రభు చెప్పడం లేదు, కానీ ప్రతి శ్రమలోనూ మనకు ప్రభు తప్పకుండా తోడుగా ఉంటాడు. ప్రభువే మన తరఫున వాటితో యుద్ధం చేసి మనకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. ప్రభు యొక్క సన్నిధి మనకు తోడుగా ఉంటే అదే మనకు ధైర్యము, బలము, విజయము. నిన్నెన్నడూ విడువను ఎడబాయను అని ప్రభు చెప్పాడు కదా. మనము ఎటువంటి పోరాటంలో ఉన్నా, మన చుట్టుప్రక్కల ఎన్ని భయంకర పరిస్థితులు ఉన్నా, మనము బలహీనంగా ఉన్నా మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు మన ప్రభువు. అయితే మనము ప్రభు యొక్క సహాయం కోసము ప్రార్థించాలి. కేవలము మన జ్ఞానాన్ని, బలాన్ని ఆధారం చేసుకోకూడదు, కానీ ప్రతి చిన్న విషయంలోనూ ప్రభుపై ఆధారపడి జీవించాలి. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు తరతరములు యుగయుగములు మహిమ కలుగును గాక. గత నెలంతా మమ్మల్ని కాచి కాపాడి మరొక నూతన నెలలోకి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం తండ్రి. ఆనాడు యెహోషువకు ఎలా అయితే వాగ్దానం చేశావో నేను నీకు తోడుగా ఉంటాను అని, మాకు మీరు తోడుగా ఉండండి ప్రభువా. మా జీవిత కాలంలో మేము ఎటువంటి పోరాటాల గుండా వెళ్ళినా మా సొంత శక్తితో మేమైతే యుద్ధం చేయలేము, కానీ మీరే మా తరఫున యుద్ధం చేసి మాకు విజయాన్ని అనుగ్రహించండి తండ్రి. మా మొరలను ఆలకించండి తండ్రి. ఎవరెవరము ఎటువంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నామో సమస్తమును ఎరిగిన దేవుడవు ప్రభువా, అద్భుత రీతిగా మా సమస్యల నుండి మాకు విడుదలను అనుగ్రహించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.